Welcome to CRB9 News.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పోలీస్ స్టేషన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విజయవాడ సీపీ రూరల్ డీసీపీ ఏసీపీ మైలవరం వారి ఆదేశాల మేరకు మహిళా సిబ్బందికి మహిళా పోలీసులకు మెడికల్ పరీక్షలు నిర్వహించారు. అనంతరం మహిళా సిబ్బంది మహిళా పోలీసుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించారు. మహిళా సిబ్బంది పోలీసులను ఘనంగా శాలువాలు, పూల మొక్కలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో తిరువూరు circle inspector K Garibabu, station inspector KVGV Satyanarayana, station సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. బాగా పనిచేయాలి అందరికీ ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. మీరు మోటివేషన్ చేయడానికి మీరందరూ కూడా ఆకలితో ఉన్నారు. అందరూ కేక్ తినండి. అందరూ కేక్ పెట్టండి అమ్మా.
మీరు కాస్ట్లీ అంటే అది మా మనీ రూపంలో కాదు, సర్వీస్ రూపంలో నేను బాగా కాస్ట్లీ అంటే టైం మీకు చాలా ఇంపార్టెంట్ అది ప్రీషియస్.
సర్వీస్ రూపంలో. ఓకేనా?
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి.
ఓకే ఓకే ఏసీ గారు ఇక్కడ ఉండండి అమ్మా.
సార్ ఉంటారు, ఇటు చూడండి సార్.
రండి, నిల్చోండి. సాయంత్రం ఏమన్నా మీ సోదరి కామెంట్ చేస్తారని భయపడి అటు ఇటు తప్పుకున్నారు అంటున్నారు. రండి. అలా పట్టుకోండి. అంతే అంతే, మాకు రోజు అలవాటే. మా ఇంటి అనొద్దా?
ఇటు చూడండి మేడం.
అటు చూడమ్మా, అటు చూడు.
Okay sir.
అలాగే.
ఇటు చూడండి, ఇటు చూడండి.
అంటే కబడ్డీలో గిఫ్ట్ తీసుకున్న తర్వాత
పట్టుకోమ్మా.
ఇటు చూడండి.
రెండు చేతులు చెప్పండి సార్ మీరు.
ఓకే.